పట్టుకోరే. చిట్టి దానికి చిట్టి పులుసు వచ్చింది. అది బాబు. అదే కుక్క వస్తుందా?
ఏది?
అందరు ఆ మనుషుల మీద ఎగబడుతుందే.
ఏ కుక్క అది?
ఎవరిదో సాక్కునే కుక్క, సాకుడు కుక్కే.
వీధి కుక్క లేదా సాకుడు కుక్క? మరి ఎందుకు ఎగబడింది మనుషుల పైన?
అడుగు అడుగు.
సరే, ఏడికి వెళ్తున్నాను, ఏడికి వెళ్తున్నావు?
నేను టమాటాలు తీసుకొని వస్తున్నా.
టమాటాలా? ఇంట్లో కూరగాయలు అయిపోయినాయా?
కూరగాయలు లేవు, మా నాన్న మటన్ తెస్తే నేను ఇక మొన్న మన తోటలో కోసుకొచ్చుకుంటే అక్కల కాడ పోయి తీసుకొని వస్తున్నా.
శుభాకాంక్షలు.
ఈస్టర్ శుభాకాంక్షలు.
ముందు నేను చెప్పాను
నేను చెప్పింది, నువ్వు ఉత్త శుభాకాంక్షలే చెప్తావు.
శుభాకాంక్షలు అంటేనే ఈస్టర్ శుభాకాంక్షలు అని అర్థం కదా సుహాసిని.
ఈస్టర్ శుభాకాంక్షలు.
సరే, ఈరోజు మటన్ కర్రీ నీ స్టైల్లో చేయబోతున్నావా?
అవును.
కొంచెం స్పైసీగా చేయి, సరేనా?
సరే బావా.
త్వరగా కానీ మరి చర్చికి టైం అవుతుంది.
సరే.
హాయ్. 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 ఓకేనా? చిన్న పిల్లలు తల్లి, చిన్న పిల్లలు. వాళ్ళు చిన్న పిల్లలు మొత్తం వాళ్ళు.
సుహాసిని కుక్క అదిగో, సుహాసిని కుక్క అదిగో వచ్చి. ఇదిగో నీకు కూడా రాచియ. ఇది ఇదిగో ఇదిగో అదిగో బొమ్మ. రా రా రా. అస్సే
రాజీ, కుక్కకి వేసిన మొక్క కాకి చూసింది, కాకి తీసిపెట్టి చూడు ఇప్పుడు.
కుక్క దక్కింది, కాకి దక్కింది. ఏ సుహాసిని, సుహాసిని మంచం దిగి వచ్చావా? అబ్బో మంచం దిగి వచ్చావా? వంట చేస్తావా? సరే అండి, నా స్టైల్లో వచ్చేసి ఇంక ఈరోజు అయితే మటన్ కర్రీ అయితే చేయబోతున్నాను. ఇంక ఎలా ఎలా చేస్తానో మొత్తం ప్రాసెస్ మొత్తం చూపిస్తూ ఉంటాను, చేస్తూ ఉంటాను, చూసేయండి సరేనా. ముందుగా అయితే స్టవ్ ముట్టి చేసుకొని బాణీ పెట్టేసుకుందాం. ఇంకా
రాజకుమారి, బాణీ నూనె పోసావా?
నూనె అయితే బాగా వేడవుతుంది.
ఇప్పుడు మీ డాడీ మటన్ తీసుకొచ్చాడు కదా, నువ్వు గ్రేవీకి చేయబోతున్నావా, చారువా చేయబోతున్నావా, లేకపోతే ఎలాగా?
అవును, గ్రేవీగానే
గ్రేవీగా స్పైసీగా చేయబోతున్నావా?
స్పైసీ చేస్తున్నా మా నాన్న కోసం.
ఓకే సరే, ముందు ఏం చేస్తున్నావు మరి?
ఏం చేస్తున్నా అంటే ముందుగా అయితే ఇంకా మటన్ మొత్తం కోసి శుభ్రం కడిగేసాను. కడిగి ఇంకా ముందుగా అయితే కారం వేసుకోవాలి.
కారం అదేంది కూరలో కదా వేసేది?
నేను కొంచెం నా స్టైల్లో చేయబోతున్నాను.
ఆహా, మొత్తం కలిపి చేస్తా.
రోజు అలాగెందుకు ఉడకబెట్టి చేయడం అని చెప్పి ఈరోజు అయితే కొంచెం కొత్తగా చేస్తున్నా.
సరే.
ముందుగా అయితే కారం వేస్తున్నాం కదా, పసుపు వేసుకోవాలి,
పసుపు ఒక స్పూను, తర్వాత
కొంచెం కల్లుప్పు వేసుకోవాలి టేస్ట్కి సరిపడా.
కల్లుప్పు. ఓకే
చాలకపోతే తర్వాత సాల్ట్ అయినా వేసుకోవచ్చు.
ఓకే.
అల్లం చిన్నుల్లిపాయ పేస్టు,
నెక్స్ట్
ఒక గ్లాసు పెరుగు,
పెరుగు. పెరుగైతే మాత్రం టేస్ట్ వచ్చింది అది కర్రీ మాత్రం గ్రేవీగా కొంచెం. తర్వాత పలావ్ దినుసులా.
కొంచెం చెక్క, అవన్నీ పులవాకులు అవన్నీ వేసుకొని కలుపుకోవాలి బాగా ముక్కలో పట్టేంత వరకు.
ఓకే.
మొత్తం కలుపుకొని ముక్కలో పట్టేంత వరకు ఈ మసాలా మొత్తం అయితే ఒక 2 నిమిషాలు అయితే మూత పెట్టేసుకోవాలి. ఇంకా అంతలోకే ఆయిల్ అయితే బాగా వేడైద్ది కదా, అప్పుడు అనేది కర్రీ అనేది తాలింపు వేసుకోవాలి. కింద ఉల్లిగడ్డలు మొత్తం కట్ చేసుకున్నాం కదా టమాటాలు అవి, అయితే తాలింపు వేసుకోవాలి.
అదే ఉల్లిపాయలు ఫ్రై చేయాలి కదా, ఏది ఇంకా రా చెప్పలేదు అనుకుంటున్నా.
కాదు, ముందుగా అయితే కాసేపు నానబెట్టుకోవాలి. ఫ్రిడ్జ్ ఉన్నట్టయితే ఫ్రిడ్జ్లో పెట్టుకునే వాళ్ళం, ఫ్రిడ్జ్ అయితే అమ్మోళ్ళ ఇంటికాడ పెట్టొచ్చాం కదా మనం.
కొంచెం మ్యాగ్నేట్ అయ్యేది.
మూత పెట్టేసుకున్నాం.
సాహసు గుడ్ మార్నింగ్, ఈస్టర్ శుభాకాంక్షలు. ఎక్కడికి వెళ్ళావు? అమ్మమ్మ కాడికి వెళ్ళావా? ఆట ఆడుకున్నావా? తిన్నావా? టిఫిన్ చేసావా? ఇడ్లీ పూరియా?
మా నాన్న తెచ్చుంటాడు మా అమ్మకి.
పూరియా. సరే, నూనె కూడా వేడి అయ్యి ఉండేదిగా, తొందరగానే మరి ఇంకా ప్రాసెస్. నెక్స్ట్ పలావ్ దినుసులా?
ఆయిల్ అయితే బాగా వేడైంది కదండి, ఒక చెక్క వేసుకొని పులవాకులు వేసుకోవాలి. ఇంకా పులవాకులు ఇంకా మొత్తం వేసిన తర్వాత అయితే ఇంకా ఉల్లిపాయలు వేసుకోవాలి. మిర్చి టమాటా మూడు వేసుకొని కలుపు వేసుకున్నాం. ఈ వెజిటేబుల్ అనేది ఇంక బాగా ఫ్రై అవ్వాలండి. బాగా ఫ్రై అంత వరకు అయితే ఇంక కలిపిస్తూనే ఉండాలి. ఇంక అంతలోకి మనకు మటన్ అనేది ఇంకొక బాగా నానుతూ ఉండిద్ది, ముక్కలు పట్టేసిద్ది మసాలా అనేది. ఇంకా బావ అయితే మటన్ కర్రీ తినకూడదు కదండి, ఇంకా మళ్ళీ మళ్ళీ ఏముండేను బావ, ఇంకెట్ట వెజిటేబుల్ మొత్తం అయితే ఇంక చాలా కట్ చేశాను కదా, ఇంకా దీంట్లోనే కర్రీ తీసుకోవాలి అని చెప్పాను. ఇంకా దీంట్లో నీస్ అనేది ఏం తగలేదు కదా, ఇంకా ఉత్త టమాటాలు పచ్చిమిరపకాయలే కదా. ఇదే కర్రీ బాగా ఉడకనిచ్చిన తర్వాత ఇంక బావకు అనేది కొంచెం కర్రీ తీస్తాను. వచ్చే ఆదివారం అయితే బావకి ఇంక ఇదే స్టైల్లో చేసి పెడతాను, తింటాడు.
కొంచెం కారం వేసుకుందాం, కొంచెం పసుపు వేసుకుందాం అండి, కొంచెం కల్లుప్పు వేసుకుందాం. అన్నీ వేసుకొని కలిపేసుకోవాలి. ఇంక ఈ కర్రీ అనేది బాగా ఒక 5 నిమిషాలు అయితే బాగా ఉడికిన తర్వాత ఇంకా బాగా కర్రీ తీసి ఇంకో గిన్నెలో తీస్తాను. ఇంకా వేడివేడిగా అన్నం కూడా వండానండి. ఇంక బాగా అన్నం పెడితే ఇంకా అసలుకి రాజీ నాని మటన్ తినకూడదు కదా, మరి ఎందుకు తెచ్చుకున్నారు, మరి నాని ఉదారం ఎందుకు అలా రేపుతావు అది ఇది అంటారేమో, ఆ డౌట్ మీకు వచ్చే ఉండిద్ది. ఇంకా ఈరోజు ఈస్టర్ పండగ కదండి, మీ అందరికీ శుభాకాంక్షలు. ఇంకా మా నాయనమ్మ అయితే గుంటూరు వెళ్ళిందండి. మా నాయనమ్మ వాళ్ళు గుంటూరు పెంతకొస్తు మందిరానికి అయితే ప్రార్థనకి వెళ్తారు. ఈ రోజు వాళ్ళకి బల్లారాధన ఉందని చెప్పేసి మా నాయనమ్మ అయితే నిన్న వెళ్ళింది. ఇంక ఈ రోజు సాయంత్రం 5 గంటలకు బస్సుకు వస్తారు. ఇంకా అమ్మ వాళ్ళకి నాన్నకి ఇంకా రోజు మా నాయనమ్మే కదా ఇంకా అన్నం కూరలు ఉండేది. ఇంక వాళ్ళు ఎవరు లేరు, ఇంకా ఎవరు వండుతారని చెప్పి కాడికి ఎందుకు వాళ్ళే అమ్మాయి ఇంకేమీ వండిద్దులే మాకు కూడా అని చెప్పేసి మా నాన్న మటన్ తీసుకొస్తే కర్రీ చేస్తున్నాను. ఇంకా అసలు బాగా తినొచ్చా తినకూడదు అని చెప్పేసి నలుగురిని కనుక్కున్నాను పెద్దోళ్ళని. అదే కాక ఇంక మా ఆయనకి ఫోన్ చేస్తే ఇంక అత్తమందంట వద్దులే బాగా వచ్చినాయి నానికి శంపలాపులు, ఇంక ఈ వారం వద్దులే వచ్చే ఆదివారం తెచ్చుకొని తిందురు అమ్మ ఒక 500 కూర తెచ్చుకొని అన్నాడు. అందుకని చెప్పేసి పాపం బాగా కూడా అన్నాడు, నాకు వద్దులే రాజీ, నాకు బాగున్నప్పుడు తెచ్చుకొని ఇంకా మటన్ బిర్యానీ అలాంటివి చేసుకుని తినాలి అన్నాడు. అందుకని మా నాన్న ఇచ్చాడు కాక నేను అంటున్నాను అయ్యి ఇంకా ఏమని చెప్పానని చెప్పి ఇంకా మా అమ్మగారి కోసం అయితే ఈరోజు కర్రీ చేస్తున్నాను. ఇదండి ఇంక ఈ మటన్ కొన్న ప్రాసెస్ మొత్తం, యుద్ధాలు కూడా జరిగినాయి మటన్ కోసం. సరేనా? ఇంక ఈ కర్రీ అనేది బాగా ఉడికిన తర్వాత బాగా పాపం టమాటా కూర పెడదాం. ఇంకా కొంచెం అయితే ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం, కొంచెం కొబ్బరి పొడి వేసుకుందాం. పొడి వేసుకొని ఇంకా బాగా కలిపేసుకోవాలండి, ఇంకా అడుగు అంటేయకుండా. మళ్ళీ చర్చి టైం అవుతుంది, ఇంకా పిల్లలకి స్నానాలు చేపించి చర్చికి వెళ్ళాలి.
రాజీ, కర్రీ ఎంతవరకు వచ్చింది?
అయింది బావా.
అయిందా?
నీకు తీసాను ఇంకే కర్రీ.
కొంచెం తీసి పక్కన పెట్టి ముక్కలు కలిపి.
ఇంకా బావకైతే కర్రీ అయితే తీసి పక్కన పెట్టేశాను కదండి. ఇంకా మనకైతే ఇందాకలా మటన్లో మొత్తం కలిపి అయితే పెట్టాను కదా, ఇంకా ముక్కలకైతే బాగా పట్టేసిందండి కారం అనేది మొత్తం అయితే. ఈ బాండీలు వేసుకొని మొత్తం కలిపేసుకుందాం. ఇంకా మొత్తం ఇదే ఇంకా మటన్లో వాటర్ ఉండేది కదా, మొత్తం వాటర్ అనేది పైకి తేలాడొచ్చేంత వరకు మొక్క ఉడికేంత వరకు అయితే కలిదిప్పుకునే ఉండి ఇంక మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలిదిప్పుకుంటూ ఉండాలండి. అట్లాగైతే కొంచెం గ్రేవీ గ్రేవీగా బాగుండిద్ది. స్పైసీగా ఉంది కదండి కారం అయితే బాగా. ఈ ముక్క అనేది బాగా ఉడకాలి. మూత పెట్టేసుకుందాం.
రాజీ, నేనేదో భోజనం చేశాను, టమాటా కూర ఉండే కదా. సరే ఇంకా కూర రెడీ అయింది మటన్ కర్రీ.
అయింది బావా.
వాసన మాత్రం ఎడిటింగ్ చేస్తుంటే ఇంకా కిచెన్లో లాక్కొచ్చింది నన్ను.
మరి మా నాన్న కందేశారు కదా, మా నాన్నలు కూడా ఈరోజు అయితే కంది కళ్ళం చేస్తున్నారంట, చేనుకి వెళ్తున్నారు.
చెప్పు. అవును వేశారు. అవునా? ముందు మటన్ కర్రీ చూపి రాజీ, వాసన మాత్రం మామూలుగా రావట్లేదు.
ఇదిగో మటన్ కర్రీ.
బా సూపర్గా ఉంది రాజీ, స్పైసీగా చాలా బాగా చేసావు.
కర్రీ అయితే చాలా బాగుంది కదండి. ఇంకా మా నాన్నగారికి అయితే టిఫిన్కి పెట్టమని లేక ఇంకా టిఫిన్లు అయితే పెడుతున్నాను. మా నాన్నకు పెట్టిన తర్వాత ఇంక మా అమ్మ కూడా పంపించాలి, నేను ఒక ముద్ద కొంచెం
ఇంకా మటన్ కర్రీ తీసుకుపోయి భోజనం చేస్తుంటే చాలల్లో భలే ఉండిద్దండి అసలుకి, ఆ తృప్తే వేరు కదా రాజీ. ఈసారి మనం కూడా చాలల్లో ఒకసారి కర్రీ చేద్దాం రాజీ, కర్రీ చేసి భోజనం చేయాలి చాలల్లో, పచ్చని చాలల్లో.
చేద్దాం.
ఏది ఓకేనండి. ఇంకా వేడి వేడి మటన్ కర్రీ చూడండి, పొగలు కాకుంటే భలే ఉంది, చూస్తుంటే నూరు పోతుందన్నమాట. వాళ్ళ డాడీకి అయితే ఇంకా క్యారేజీ పెడతా ఉంది. ఇంక మా మామయ్యలు ఇంకా కందికాలం ఉంది కదా, అక్కడ ఇంకా ఆ పని చేసేసుకొని ఇంకా ఫ్రెండ్స్తో భోజనం చేస్తారు. ఆ ఫ్రెండ్స్ అంటే ఇంకా మా మామయ్యల ఫ్రెండ్స్ ఉంటారు కదా, తాతయ్య ఒకడు ఉన్నాడు, ఇంకా మా మామ ఒకడు ఉన్నారు, మా బాబాయ్ ఒకడు ఉన్నారు, ఇంకా అందరు కలిసి చేస్తారు. ఇంకా ఈ కర్రీ నేను తినొచ్చు, కానీ ఇంకా చంపలాపు వల్ల తినలేకపోతున్నాను. రాజకుమారి ఇంకా తిని టేస్ట్ చేసిద్ది. చేసేది ఏముందిలేండి, ఇంకా చూస్తుంటే చూపులకు మాత్రం సూపర్గా ఉంది. ఇంకా ప్రార్థనకి వెళ్ళొచ్చిన తర్వాత రాజకుమారి భోజనం చేస్తున్నావా?
అవును బావా,
త్వరగా కానీ చర్చికి వెళ్దాం. కర్రీ ఎలాగుంది?
చాలా బాగుంది. కొంచెం
కొంచెం ఒక ముద్ద అన్నం, కొంచెం ఒక ముక్క కూర తీసుకొని కూర కలుపుకొని తిను.
ఇంకా కర్రీ అయితే చెప్పలేనంత ఉందండి, చాలా బాగుంది. దీంట్లో కొంచెం నిమ్మకాయ పిండుకున్నట్టయితే ఇంకా టేస్ట్ చాలా బాగుండేది.
అవును,
సరే అండి, కర్రీ అయితే చాలా పర్ఫెక్ట్గా కుదిరింది. ఇంకా ఈ వీడియో కానీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోతో కలుద్దాం, సరేనా? ఈరోజు సండే కదా, చర్చికి వెళ్ళొచ్చి ఇంకా అదే ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి, అత్తమ్మ వాళ్ళ ఇంటికి, గుంటపాలెం, ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి మొత్తం తిరిగేసి వద్దామండి.
నెక్స్ట్ బ్లాగ్లో చూపిస్తాం.
నెక్స్ట్ బ్లాగ్లో చూపిస్తాను, చూసేయండి. Please like and subscribe.